మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరందరూ వచ్చి వేణిరావు ఫౌండేషన్ ద్వారా టీచ్ ఫర్ చేంజ్ చేస్తున్న పనులకి మీరు సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పొల్లంపల్లిలో స్టార్ట్ చేశాం. ఇప్పుడు 4 మండలాల్లో 16 స్కూల్స్లో మేము స్మార్ట్ క్లాస్ రూమ్స్ నిర్వహించడం జరిగింది. ఫ్లో ఫార్వర్డ్ అనే ఇంకో ఇనిషియేటివ్తో మెన్స్ట్రల్ హైజీన్ గురించి ఎడ్యుకేషన్ ఇస్తూ వాళ్ళకి రీయూజబుల్ ప్యాడ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో వెనక బలహీనంగా ఉన్న వెనకబడిన ఊరుల దగ్గర నుంచి మనం కానీ మన పనులను స్టార్ట్ చేస్తే, ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో మన దేశం అతి త్వరలో ముందుకు నడుస్తుంది అని మా అందరి నమ్మకం. ఎమ్మెల్యే పర్ణిక గారు ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం నాకు చాలా గర్వంగా ఉంది. వేణిరావు ఫౌండేషన్ రత్నారెడ్డి గారు స్కూల్లో పర్ణిక స్టూడెంట్ అనమాట. సో నాకు ఇది ఒక ఫుల్ సర్కిల్ మూమెంట్ లాగా అనిపిస్తుంది. ఆవిడ మళ్ళీ వాళ్ళ స్టూడెంట్కున్న కాన్స్టిట్యుయెన్సీకి వచ్చి ఇలా ఎడ్యుకేషన్కి సపోర్ట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. సో మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. What is the reason I do certain things? Today it was this. I'm just
ఎక్కడికైనా ఏ విదేశాలకైనా వెళ్ళుండొచ్చు, కానీ అది కాదు, మా ఊరి జనాలకే మళ్ళీ నేను సేవ చేయాలని అక్కడి నుంచి ఇక్కడ మళ్ళీ మీ దగ్గరికి వచ్చింది. ఇది మామూలు విషయం కాదండి. ఇంత చిన్న వయసులోనే పబ్లిక్ లైఫ్ ఎంచుకొని మన పిల్లలకి మన ఊర్లో, మన ఊరు వెనకబడి ఉన్న ఊరిని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్న దానికి thank you Parnika గారు. Because మేము చాలా డిస్ట్రిక్ట్స్ కి వెళ్తుంటాం. సో పిల్లలు క్వైట్ గా ఉంటే మీకు చాక్లెట్, అర్జున వాళ్ళందరికీ లేదు. Thanks. నేను వేణిరావు ఫౌండేషన్ రత్న గారితో కొద్ది సంవత్సరాలుగా టీచ్ ఫర్ చేంజ్ ద్వారా మేము చాలా పనులు చేస్తున్నాం. కానీ ఈ ఇయర్ బిగినింగ్ లో నేను పర్ణిక ఊరికి వెళ్ళి పర్ణిక కోసం ఏమైనా చెయ్యాలి అని అన్నారు రత్న మ్యామ్. అండ్ రత్న మ్యామ్ ఎవరికైనా ఇచ్చిండొచ్చు, టీచ్ ఫర్ చేంజ్ కి ఇస్తే మాకు ఇచ్చినట్టే, ఇంకా మా ఇష్టం మేము ఏం చేయాలనుకున్నాం. కానీ కాదు, పర్ణిక ఉండే ఊరికే వెళ్ళాలి. స్పెసిఫిక్ గా ఉమెన్ కి, చిన్న బిడ్డలకి, ఆడవాళ్ళకి స్కూల్ మెన్స్ట్రల్ ప్యూబర్టీ వచ్చిన వెంటనే, వయసుకు వచ్చిన వెంటనే స్కూల్ కి వెళ్ళడం మానేస్తున్నారు. మనకి బడుల్లో సరిగ్గా బాత్రూమ్లు ఉండట్లేదు, వాళ్ళకి హైజీన్ ఉండట్లేదు అని వాడి పడేయకుండా మనం మళ్ళీ మళ్ళీ వాడుకునేటట్టు, మన ఆడవాళ్ళందరూ సిగ్గుపడకుండా, మనకి ప్యూబర్టీలో ఉన్నా కూడా మనం నెలలో ఆ 3 రోజులు కూడా ఇంట్లో ఉండకుండా, మన చదువుని బాధించకుండా, మన పిల్లలందరూ కరెక్ట్ గా ప్రైవేట్ స్కూల్లో ఎలా చదువుతున్నారో అలాగే ఇక్కడ మీకు అందరికీ అదే చదువు నేర్పించాలనుకుంటున్నారు రత్న మ్యామ్.
స్మార్ట్ క్లాస్ రూమ్స్ ద్వారా 4 మండల్లో ఉన్నాం మేము. 16 స్మార్ట్ క్లాస్ రూమ్స్ తయారు చేస్తున్నాం మనం ఈ సంవత్సరం. 6,000 మంది students 8th, 9th and 10th grade వాళ్ళకి మెన్స్ట్రల్ ఎడ్యుకేషన్ ఒట్టి ప్యాడ్స్ ఇవ్వడమే కాకుండా మెన్స్ట్రల్ ఎడ్యుకేషన్ కూడా నేర్పిస్తా ఉన్నారు బీ సేఫ్ ద్వారా. Menstrual hygiene, menstrual health, cycle information మీకు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని కాకుండా సైన్స్ ద్వారా ఏం తెలుస్తుందో మన అందరి పిల్లలకి ఆ అవగాహన ఇవ్వాలని చెప్పి ఈరోజు ఊరు పెద్దలారా మీరందరూ ఇక్కడికి కలిసి వచ్చి, నేను ఇప్పుడే పర్ణిక గారు చెప్పారు నాకు, ఈ ఊరికి ఇంతకు ముందు ఏ సినిమా యాక్టర్ రాలేదని. ఆ ఘనత నాకు దక్కినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. మేము ఒక స్కూల్ గాని దత్తత తీసుకుంటే ఏదో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ ఇచ్చామా వెళ్ళిపోయామా అని కాదు. మేము ఇచ్చిన స్మార్ట్ క్లాస్ రూమ్ లో ఆ ఎడ్యుకేషన్ కరెక్ట్ గా మీకు అందుతుందా లేదా అని 3 సంవత్సరాల పాటు మీ చెయ్యి పట్టుకొని నడిపిస్తాం మేము. ఇక్కడున్న టీచర్లందరికీ ట్రైనింగ్ ఇస్తూ, ఇక్కడున్న ఫీల్డ్ ఆఫీసర్స్ తోటి కంటిన్యూస్ గా టచ్ లో ఉంటూ, మేము టీచ్ ఫర్ చేంజ్ మీ స్కూల్కి వచ్చిందంటే ఇంకా మీ ఊరు, మీ స్కూలు, మీ బడి అందరికంటే ముందుకు వెళ్ళాల్సిందే. కట్టి మనం ఏదో మంచి ఎడ్యుకేషన్ వస్తుందని మనం అనుకుంటాం, కానీ వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి మీకు ఏ తేడా లేదని టీచ్ ఫర్ చేంజ్ చెప్తుందన్నమాట మీకు. సో మీకు ఏదున్నా ఇక్కడ ప్రిన్సిపల్ గారు, హెడ్ మాస్టర్ గారు, మాకు డిఈఓ గారితో మేము బాగా పనిచేస్తాం, కలెక్టరేట్ ఆఫీస్ తోటి పనిచేస్తాం. మేము మీకు ఏది కావాలన్నా మేము మీ అంట ఉండి నడిపిస్తామని హామీ ఇస్తున్నాను. పర్ణిక గారు, thank you మా మాట మన్నించి వెంటనే ఒప్పుకున్నందుకు. మీరు ఇంకా ఇంకా ఎన్నెన్నో ఎత్తులు ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే తెలిసింది టెక్స్టైల్ పార్క్ వస్తుంది ఇక్కడికి అని. ఇలా సాఫ్ట్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. మనందరికీ ముందుకు ఎందుకు వెళ్ళలేకపోతున్నామంటే మనకున్న విద్యని మనం మనకు వద్దని మనం వేరే వాళ్ళకి ఇచ్చేస్తా ఉన్నాం. దేశ దేశాల నుంచి మన ఊరికి వచ్చి మన గద్వాల చీరలు, మన నారాయణపేట చీరలను తీసుకెళ్తూ ఉంటారు. కానీ మనకు ఆ చీరలు వేసుకోవాలంటే మనకి నిమోషి. అలా కాకుండా మనం ఏ ఊరు గర్వంగా మనం ఉంటే ఇంకా ఆ దేవుడు కూడా మనల్ని చల్లగా చూస్తాడు. నన్ను ఈ రోజు ఇంత మర్యాదతో నన్ను ఆహ్వానించినందుకు శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను ఎండ్ లైన్ అనాలిసిస్ చేసి మేము వచ్చిన స్కూల్ రాక ముందు ఎలా ఉన్నింది, వచ్చిన తర్వాత ఎలా ఉంది అని మేము అసెస్మెంట్ కూడా చేస్తాం. సో ఇది 10 సంవత్సరాలుగా చేస్తున్న ఒక ఉద్యమం లాగా పట్టుకున్నాను నేను. ప్రతి పిల్ల పిల్లోడు మన ఊరు మన దేశంలో పుట్టిన వాళ్ళకి, నాకు మా నాన్నగారు కూడా ఇలాంటి స్కూల్కే, మీ స్కూల్ ఇంకా చాలా పెద్దది మా నాన్న వెళ్ళిన స్కూల్ కన్నా. మా నాన్న వెళ్ళిన స్కూల్ ఒకటే ఒక బిల్డింగ్, ఒకే ఒక రూమ్. మా తాతగారు ఎలిమెంటరీ స్కూల్ హెడ్ మాస్టర్. మా నాన్నమ్మ మా నాన్నగారిని 7 కిలోమీటర్లు సంకలో ఎక్కించుకెళ్ళి ఆవిడ్ని స్కూల్కి తీసుకెళ్ళింది, గవర్నమెంట్ స్కూల్కి. ఆవిడకి 5 మంది పిల్లలు. ఈ రోజు ఆ ఒక్క నాన్న ఆ ఊరి నుంచి బయటకు వచ్చి విద్యానికేతన్ అని సంస్థలు పెట్టి 25% free education irrespective of their caste and creed అని 30 సంవత్సరాలుగా చేస్తున్నారంటే ఒక యాక్టర్గా మామూలు విషయం కాదు. అది ఆయన ఒకప్పుడు ఉపాధ్యాయుడిగా ఉన్నాడు కాబట్టి పిల్లలకి చదువు ఎంత ఇంపార్టెంట్ ఆయనకి తెలుసు కాబట్టి ఆయన తగినంత ఆయన సంపాదించిందంతా పిల్లల ఎడ్యుకేషన్ లోనే పెట్టారు. ఆయన అడుగు జాడల్లోనే నడుస్తూ నేను ఇప్పుడు మన గవర్నమెంట్ తో పాటు ఏమి చేయగలుగుతాం? ఎప్పుడు మనం కంప్లైంట్ చేస్తాం, బా ఇండియా ఎప్పుడు బాగుపడుతుంది, బా ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదు, బా ఇదేం చేయట్లేదు అని. కానీ మనం ఒక సిటిజన్ గా ఉంటూ మనం ఏం చేస్తున్నాం గవర్నమెంట్ తో పాటు? సో వాళ్ళు చేసే ఎత్తు వాళ్ళు చేస్తూ ప్రైవేట్ సెక్టార్ నుంచి మనం తీసుకొచ్చే డబ్బుల్ని ఈ మంచి ఎడ్యుకేషన్ కి ఉపయోగించాలనేది నా కోరిక. మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు బాగా డాన్సులు వేసుకుంటూ సెలబ్రేట్ చేసుకుందాం. ఈ రోజు పర్ణిక గారికి కూడా సీఎం గారితో వేరే ప్రోగ్రామ్ ఉంది, అందుకని త్వరగా వెళ్ళాల్సి వస్తుంది. మీ బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఉండాలండి, మీది కూడాను మాకు. Thank you so much. నేను ఇక్కడికి వచ్చి మీ అందరితోటి ఇలా మాట్లాడటం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. మీ ప్రేమ మీద మా ఫ్యామిలీ మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Student teacher and volunteer program కానీ ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ ద్వారా మేము పేరెంట్స్ ని, ఆఫీసర్స్ ని, టీచర్స్ ని ప్లే మెథడ్ లో ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ కోసం ఎంగేజ్ చేశాము. వినీరావు ఫౌండేషన్ మాకు చాలా సపోర్ట్ ఉండడం కోసం ద్వారా మేము ఆల్రెడీ 30 స్మార్ట్ క్లాస్ రూమ్స్ రంగారెడ్డిలో ఎస్టాబ్లిష్ చేశాము. ఈ రోజు 30% all over the class room లో 10 స్టూడెంట్స్ లో కనీసం ఒక స్టూడెంట్ చదవడానికి, రాయడానికి రెడీగా ఉన్నారు. ఈ రోజు మేము స్మార్ట్ క్లాస్ రూమ్ ఇనిషియేటివ్ ద్వారా 16 more class rooms inaugurate చేశాము. ఇప్పుడు మేము ఈ ప్రోగ్రామ్ ని ఆల్ 55 క్లాస్ రూమ్స్ కి 100% స్టూడెంట్స్ ని ప్రోగ్రెస్ కోసం కృషి చేస్తాము. ఫ్లో ఫార్వర్డ్ ప్రాజెక్ట్ ఒక స్పెషల్ ప్రాజెక్ట్ ఉంది. ఈ ప్రాజెక్ట్ వేణిరావు ఫౌండేషన్ రత్నారెడ్డి మ్యామ్ సపోర్ట్ ద్వారా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ ముఖ్యం అడోలసెంట్ గర్ల్స్ ని మెన్స్ట్రువల్ హైజీన్, మెన్స్ట్రువల్ ఎడ్యుకేషన్ కోసం స్టార్ట్ చేశాము. ఈ ప్రోగ్రామ్ లో మేము 6,000 అడోలసెంట్ గర్ల్స్ కి రీయూజబుల్ ప్యాడ్స్, పీ సేఫ్ ని రీయూజబుల్ ప్యాడ్స్ ని డిస్ట్రిబ్యూట్ చేశాము. అలాగా మా అడోలసెంట్ గర్ల్స్ కోసం బాగా cycle manage, maintenance and comfort కోసం ఒక వర్క్ షాప్ కూడా చేస్తాము.
ముందుగా ఈరోజు వేదిక మీదకి విచ్చేసినటువంటి Teach for Change Foundation founder మన ఫౌండర్ లక్ష్మీ మంచు గారికి, నా స్కూలింగ్ నేను చదివింది చిరెక్ స్కూల్లో. మా చిరెక్ స్కూల్ ఫౌండర్ అని చెప్పొచ్చు. ఆ చిరెక్ స్కూల్ ఈ రోజు ఏ ప్లేస్ లో ఉందంటే దానికి మూల కారకులు అయిన వేణి ఫౌండేషన్ ఫౌండర్ రత్నారెడ్డి గారికి, రత్న మ్యామ్ అంటే నేను గారు అనను, మ్యామ్ ఓన్లీ. నాకు చిన్నప్పటి నుంచి మ్యామ్ కాబట్టి ఇప్పుడు కూడా మ్యామే. DO గారికి, ప్రిన్సిపల్ గారికి, ఇంకా మా మామగారికి చెప్పనవసరం లేదు, ఫ్యామిలీ కాబట్టి అంతేనా? మీరు శివన్న శివన్న అని చెప్పి నాకు కూడా మరి మామగారు అని మార్చుకున్నాను ఇప్పటి నుంచి మళ్ళీ. వారికి మరి ఇక్కడికి విచ్చేసిన ప్రజా ప్రతినిధులకి, స్టూడెంట్స్ కి, స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా నమస్కారాలు. రత్న మ్యామ్ అడిగారు, కంగ్రాచులేషన్స్ చెప్పి నీకేం కావాలి అని అడిగారు. మేడం మీరు ఏం చేయగలుగుతారో అది చెయ్యండి, మాకు కావాలి, మీరు ఏమి ఇచ్చినా మేము తీసుకుంటాం, మేము ఆ పరిస్థితిలో ఉన్నాం, ఎందుకంటే నారాయణపేట కాన్స్టిట్యున్సీ ఆ పరిస్థితిలో ఉంది, we are ready to take whatever you give us అని చెప్పి అన్నాం. ఆ రోజు అన్న వెంటనే 1 మంత్ లో మళ్ళీ తిరిగి కాల్ చేసి చెప్పింది ఏంటంటే, Teach for Change and Veni Foundation combined గా మీ నారాయణపేట్ కాన్స్టిట్యున్సీకి 50 lakhs అనేది ఫండ్ రేస్ చేసి మరి మీకు ఇస్తున్నామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ ఫ్రీ ఫ్లో ప్యాడ్స్ కానివ్వండి, దాంట్లో 16 డిజిటల్ క్లాస్ రూమ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా దాంట్లో మనకి మన ప్రాంతానికి వచ్చినాయి. ఈరోజు ఏదైతే నారాయణపేట్ కాన్స్టిట్యున్సీ వైడ్ గా ఇదైతే డివైడ్ చేసినాం, ఎందుకంటే మండలికి ఒక 3 క్లాస్ రూమ్లు అన్నా కావాలి అని చెప్పి డివైడ్ చేయడం జరిగింది. సో అదే విధంగా చూస్ చేసుకొని మరి స్ట్రెంగ్త్ ఉన్న స్కూల్స్ కి ఇవ్వడం జరిగింది, ప్రైమరీ స్కూల్స్ కి, సో that అక్కడ ఉన్న వాళ్ళు బెనిఫిట్ అవుతారు అని చెప్పి.
సో ఆ ప్రోగ్రామ్ చేసేటప్పుడు దాంట్లో కోఆర్డినేట్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చైతన్య గారు కానివ్వండి, ఐశ్వర్య గారు కానివ్వండి, ఇలాంటి వాళ్ళు చాలా మంది కోఆర్డినేషన్ కి వచ్చారు. దాంతో పాటు మన DO గారి సహకారం అండ్ కలెక్టర్ గారి సహకారంతో దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళాం. ఇదే విధంగా నాకు ఈ రోజు అవకాశం వచ్చింది మళ్ళీ ఈ ప్రాంతానికి తిరిగి ఇవ్వడానికి. ఆ మొదటి మెట్టు అనేది కూడా నేను ఈ రోజు మీ ఇప్పటి వరకు ఎవరికి చెప్పలేదు ఇలాంటి ఆపర్చునిటీ వచ్చింది చేస్తున్నాం అనేది ఈ రోజు వరకు ఎవరికి కూడా తెలియదు. ఈ రోజు అందరూ ఒక సెకండ్, నిన్న రాత్రి అందరూ షాక్ అయ్యారు, లక్ష్మీ మంచు గారు ఏంది రావడము, వేణి ఫౌండేషన్ ఏంటి రావడము, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చాలా మందికి క్వశ్చన్లు కూడా ఉండొచ్చు. కానీ ఇదే మొదటి మెట్టు అని మీ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ మిత్రులందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే, నారాయణపేట్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ పరంగా ఈ రోజు కొల్లంపల్లి గ్రామం నుంచి మొదలైంది అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ తప్పకుండా దీన్ని ఇంకా ముందుకు తీసుకొని వెళ్తాం. ఇప్పుడే దూరం అనిపిస్తుంది, అక్క అని పిలుస్తా అని చెప్పాను. సో అక్కకి ఇంకా మ్యామ్ కి ఇద్దరికి request, any future projects you want to bring out, any future anything, whatever you want to do for the people, please do start from Narayanpet and I'll be there for you people to coordinate throughout this journey and I will be there. And ఇంతకుముందు లక్ష్మి అక్క చెప్పినట్టు మీ అందరికి తెలుసు ఏమన్నారు, 3 years పాటు ఈ ప్రోగ్రామ్ అనేది కూడా మేము దగ్గరుండి మానిటర్ చేస్తామని చెప్పారు. So that is something really great. So we want somebody to monitor so that we'll also know what is exactly happening. And let it be regarding the free flow also, ma'am, pads, whatever you are going to distribute through Veni Foundation, that also we'll keep monitoring through the Veni Foundation. ఏదైతే ఫ్రీ ఫ్లో ప్యాడ్స్ అనేది మెన్స్ట్రల్ హైజీన్ కోసం పిల్లలకు, ఆడపిల్లల కోసం ఇస్తుందో ఆ 9th 10th class ని కూడా మానిటర్ చేసుకుంటూ టీచర్స్ ని ప్రత్యేకంగా అడుగుతున్నాను, ఒక్కసారి ఫీడ్బ్యాక్ అయితే తీసుకోండి. Will see ఎట్లా నడుస్తుంది అనేది కూడా will go ahead. దీంతో పాటు కొల్లంపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మళ్ళొకసారి తెలియజేస్తున్నాను, ఏ సమస్యలు ఉన్నా కూడా మీకోసం నేను ఉంటాను. ఇది పిల్లలకి సంబంధించింది కాబట్టి పిల్లలతో ప్రారంభించినాను కొల్లంపల్లిలో. మీరు ఏది అడిగినా ఇస్తున్నాను. మీ ఆశీర్వాదం కూడా నా పైన ఉంచాలని కూడా మళ్ళొకసారి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు నారాయణపేట్ చాలా స్పెషల్, ఎందుకంటే ఇక్కడ వీవింగ్ కమ్యూనిటీ అది అంతా చాలా బాగా చేస్తారు. ఆ తర్వాత ఎమ్మెల్యే పర్ణికా గారు నా స్టూడెంట్, ఇప్పుడు తను ఎమ్మెల్యేగా చాలా చాలా ప్రౌడ్ ఆఫ్ హర్. అండ్ తన కాన్స్టిట్యుయెన్సీలో మేము టీచ్ ఫర్ చేంజ్ తో కలిసి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ digital class rooms, menstrual health ఇవన్నీ చేయడం చాలా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇంకా ఫ్యూచర్ లో ఏమన్నా ప్రాజెక్ట్స్ అవి ఉంటే మేము వీరితో కలిసి చేస్తాము అని చెప్పి తెలియజేస్తున్నాము. Thank you. ఇక్కడ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు నారాయణపేట్ చాలా స్పెషల్, ఎందుకంటే ఇక్కడ వీవింగ్ కమ్యూనిటీ అది అంతా చాలా బాగా చేస్తారు. ఆ తర్వాత ఎమ్మెల్యే పర్ణికా గారు నా స్టూడెంట్, ఇప్పుడు తను ఎమ్మెల్యేగా చాలా చాలా ప్రౌడ్ ఆఫ్ హర్. అండ్ తన కాన్స్టిట్యుయెన్సీలో మేము టీచ్ ఫర్ చేంజ్ తో కలిసి ఈ ప్రోగ్రామ్ ఇక్కడ digital class rooms, menstrual health ఇవన్నీ చేయడం చాలా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇంకా ఫ్యూచర్ లో ఏమన్నా ప్రాజెక్ట్స్ అవి ఉంటే మేము వీరితో కలిసి చేస్తాము అని చెప్పి తెలియజేస్తున్నాము. Thank you.
Kulampalli school కి డిజిటల్ క్లాస్ రూమ్స్ మనకి ఇచ్చిన రత్న మేడం గారు, అదేవిధంగా మన సెలబ్రిటీ అండ్ ఫిలాంథ్రపిస్ట్ మంచు లక్ష్మి గారు, మీ ఎమ్మెల్యే మీ పర్ణికక్కకి ప్రిన్సిపల్ అయిన రత్న మేడం, ఈమెకు ఆ రోజు అవకాశం వచ్చింది. సో 16 ఏళ్ల క్రితం ఎక్కడైతే నేను మొదలుపెట్టినో ఇదే స్కూల్ కి నీళ్లు లేవంటే బోర్, టాయిలెట్స్, క్లాస్ రూమ్స్ 16-17 ఏళ్ళు. ఆ కాలచక్రంలో ఇక్కడ యువకులంతా అప్పుడు స్టూడెంట్స్ ఉండొచ్చు, ఉన్నారా మీరు? సో ఇప్పుడు మ్యామ్ ఇదంతా ఇదే స్కూల్లో ఇక్కడి నుంచే స్టార్ట్ చేసిన సేవా కార్యక్రమాలు. కాలచక్రంలో తిరిగి వచ్చిన తర్వాత ఆ రోజు పర్ణికమ్మ చేస్తున్నారంటే 30-year-old doctor ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాను. She's radiologist, she's student, she goes to college now, final year, 3 months to go. School ఏమో వీళ్ళ స్కూల్ వీళ్ళ తాతగారు ఇక్కడ చేయించింది, ఓపెన్ చేయించింది స్కూల్. అండ్ 20 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతం కోసం, నీటి కోసం కొట్లాడుతూ ఉంటే ఫైనల్ గా పర్ణికమ్మ వచ్చిన తర్వాత లేడీ భగీరథ ఈ రోజుకి మన ప్రాంతం అంతా సస్యశ్యామలం. ముఖ్యంగా విద్యారంగం ఎంచుకున్నాం, విద్యా, వైద్యం, సాగునీరు, మంచినీరు అనుకున్నాము. ఈ రోజు విద్యారంగంలో ఇంకో మెట్టు మీదికి వెళ్తున్నాము. ధన్యవాదాలు మీ ఇద్దరికి. Madam, so will be indebted అనాలా, గ్రేట్ఫుల్ అనాలా తెలీదు, will be. So ఈ ప్రాంతంలో మీరు చేసిన సేవ మర్చిపోరు.
మళ్ళీ మీరు చేసిన దానికి మా స్టూడెంట్స్ కి ఒక మంచి అవకాశాలు, భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు రావడానికి ఎంత ఈ ఫౌండేషన్ గుర్తు. The best point ఏంటంటే, మీరు అన్నారు కదా, base level, mid level and the final level. I will be thankful. And also internet connection మంచిగా ఇచ్చి the best of the speakers, trainers కి ఆన్లైన్ ద్వారా ఇక్కడ టీచర్స్ అందరు కూడా మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వడానికి ఇప్పుడే మంచులక్ష్మి గారు చెప్పారు. మేడం, కొంచెం మీరు lot many things you're doing, కాకపోతే కొంచెం మా వెనుకబడిన ప్రాంతాన్ని గుర్తుపెట్టుకోండి. And this is the only opportunity. Parnika హయాంలోనే అన్ని కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి జరగాలి కాన్స్టిట్యున్సీని. ఇలాంటి పెద్దలు పెద్ద మనసు వచ్చి మాకు ఈ ఫౌండేషన్ ద్వారా ఇన్ని స్కూల్స్ కి మాకు డిజిటల్ క్లాస్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు ఎల్లవేళలా మీ ఆశీస్సులు పర్ణిక మీద, ఈ ప్రాంతం మీద ఉండాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
సభకు నమస్కారాలు. డైస్ మీద మన ఎమ్మెల్యే మేడం రత్న మేడం, శివకుమార్ రెడ్డి గారు, మంచు లక్ష్మి, హెడ్ మాస్టర్.
ఎవరైతే సమాజ సేవ చేస్తారో ఇలాంటి ఉత్తములు మనకు శ్లోకాలు కూడా అదే చెప్తున్నాయి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్రదేవేతరో జన సై ప్రమాణం కురితే లోకాస అనువర్తతే. ఎక్కడ ఉత్తములు మంచి కార్యక్రమాలు చేస్తారో అక్కడ మిగతా వారు దాన్ని ఆచరిస్తారు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఉత్తములు ఈ రోజు కొల్లంపల్లికి వచ్చి ఉత్తమమైన మార్గాన్ని చూసినందుకు మీ అందరికీ మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వేణిరావు మేడం గారిని ఒక.